అంటే మీ వైఖరి, మీ జ్ఞా ధారణ అంటే జ్ఞాపక శక్తే కదా, గుర్తుపెట్టుకోవటమే కదా, అదే ధారణ అంటారు కదా.
అవును
మీరు చేసిన సాధన చేసిన విధానాన్ని చూస్తే గతంలో కవులు కూడా ఇదే పక్కీలో చేసి ఉంటారని ఉజ్జాయింపుగా అనుకోవచ్చా మనం?
అనుకోవచ్చు. కానీ రామబ్రహ్మం గారి అనుభవం మీద నాకు చెప్పిన మాట ఏమిటంటే, ఒక విచిత్ర ఘట్టం జరిగింది ఆ తర్వాత.
ఆ! ఆ!
నేను తొంభై మూడు అక్టోబరు తొమ్మిది పది తేదీలో శతావధానం చేశాను.
హ్మ్.
ఆ ధారణ సమయంలో ఒక చిన్న చమత్కారం జరిగింది, మీకు చెప్పాలి. మీరు ఆ అవధాన వంశానికి చెందిన వాళ్ళు కాబట్టి, అంటే లోపాయకారి విషయాలు ఇవన్నీ, కానీ సరదాగా మాట్లాడుకోవచ్చు మనం.
హ్మ్. అదే అదే. అదే అదే. అంతే అండి. అంతే.
అవధానం రెండో రోజు పూర్తి అయిపోయింది.
హ్మ్.
మధ్యాహ్నానికి పూర్తయి ఐదు ఐదింటికి సభ ముగిసింది.
హ్మ్.
ఇంకా సన్మాన సభకు ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పారు అధ్యక్షుడు.
డిక్లేర్ చేసేసాడు.
చెప్పి అబ్బాయి తయారవ్వయా పెళ్లి కొడుకువి అన్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
అంటే మాస్టర్ ధారణ ఉంది కదా, అదేమిటి అన్నారు ఆయన.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే చెప్పాలి కదా, అక్కర్లేదు, ఏదో నాలుగు పద్యాలు అడుగుతారు, అవి చెప్పేస్తే సరిపోతుంది, అంత శ్రమ అక్కర్లేదు.
ఆ! ఆ! హ్మ్.
లేదు మాస్టర్ నేను తయారయ్యాను, నేను చెబుతాను అంటే ఆయన అన్నారు, అవునా, ధైర్యం ఉందా, చేయగలవా, చూసుకో, నేను ఏదో మేనేజ్ అన్నారు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
పాపం ఆయన ఇప్పుడు అవధానికి అధ్యక్షుడు అంటే తండ్రి కొడుకు లాంటి సంబంధం కదా, కాపాడాలి కదా మనిషిని.
హ్మ్. అంతే. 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 హ్మ్.
అందుకని ఏం పర్వాలేదు, ఎవరు పెద్ద చేయడం లేదు, ఈ మధ్యలో పూర్వం ఏవో జరిగాయి వాళ్ళు చేశారు, ఇప్పుడు ఏమీ జరగడం లేదు, ఎవరికి టైం ఎప్పుడు పెడతారు శతాబ్దం, శని ఆదివారాలు పెడతారు, రెండో శనివారం ఆదివారం అంతా ఉపాధ్యాయులే, వీళ్ళందరూ బస్సులకు వెళ్ళిపోవాలి, మర్నాడు స్కూలు, వాళ్ళందరూ వెళ్ళిపోవాలి, బస్సులు దొరకవు, ఎనిమిది దాటితే నువ్వు ధారణ చేస్తూ కూర్చుంటే వినేది ఎవడిక్కడ, అందుకని వెళ్ళిపోతారు పర్వాలేదంటే, లేదు మాస్టర్ సన్మాన సభ రద్దయినా మంచిదే, నేను ధారణ చేస్తాను, అదే చెవుల్చుకోమనండి ఐదు నిమిషాల్లో దండలేయడమే కదా, ఏముంది ఇది, అది నాకు పద్ధతిగా జరగాలంటే నేను తయారయ్యాను, నేను చెప్తాను అంటే, కోడలు కొడుకును కంటానంటే అత్తగారు వద్దంటుందా అన్నాడు.
హ్మ్. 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 ఇవన్నీ అందే మంది నొప్పులు అన్నీ ఆవిడే కదా!
అత్త కోడళ్ళకి ఏమైనా గొడవలుండి ఏదైనా వద్దనొచ్చు కానీ, నువ్వు నోవు నోచుకుంటానన్నా వద్దనొచ్చు కానీ కొడుకును కంటానంటే వద్దంటుందా ఏ అత్తగారైనా?
ఆ! అదే. అదే.
అందుకని నువ్వు కానీ చేస్తానంటే నాకేమయ్యా అన్నారు.
ఇష్టమైన కష్టం.
ఇష్టమైన నేను చేస్తే అద్భుతంగా ఉంది, సరస వినోదన సమస్యాపూర్ణమే, పదిహేను నిమిషాల్లో పాతిక పద్యాలు అని మొదటి సమస్యలు పాతిక అయిపోగానే ఆయన ప్రకటించారు, పదిహేను నిమిషాల్లో పాతిక పద్యాలు చూసి చదవడం కూడా కష్టం అన్నారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఉత్సాహంతో మిగిలిన కూడా చేసేసాను.
హ్మ్.
అయిపోయాక ఆయన ఆ మరుసటి నెలలో సరిగ్గా పది రోజులు దాటాక, అబ్బాయి నువ్వు ఒకసారి మా ఇంటికి భోజనానికి రావాలయ్యా అన్నారు.
హ్మ్. హ్మ్.
రాజమండ్రి, నేను కాకినాడలో ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఆయన పిలవడం మన అదృష్టం.
హ్మ్.
వెళ్ళాను.
హ్మ్.
వెడితే ఈ ధారణ ఎలా చేసావో చెప్పమన్నారు.
హ్మ్. ఆ టెక్నిక్.
ఎలా సాధ్యం?
హ్మ్.
అప్పుడు ఈ కంద పద్యాలు పన్నెండు మాటలు అందులో ఇమడించడం, వాటిని మాటి మాటి గుర్తు చేసుకోవడం, ఇది చూసి ఆయన నాకు తెలిసినంత వరకు ఎవరు చేయలేదు ఈ పద్ధతి, ఇది ఇది ముందు ఈ పద్ధతే కష్టంగా ఉంది, ప్రతిదానికి ఓ పదం పెట్టడం, కంద ముందు ఈ పద్యాలు గుర్తుండాలి కదా అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే సమస్యలు గుర్తుంటే దాంట్లో ఒక కథ ఛందస్సు ఉంది, ఇందులో ఏముంది, మాంసాగారికి ధనువు అంటే మాంసం ఏమిటి, గారి ఏమిటి, ధనువు ఏమిటి, లింక్ ఏముంది, లంకే.
హ్మ్. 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 అవును. లింక్ లింక్ ఏమి లేదు.
లంకె నేను ఎలా గుర్తుపెట్టుకో, అదే రాక్షసత్వం అండి అన్న.
హ్మ్.
అయితే నువ్వు బ్రహ్మ రాక్షసుడు వేరాడు అప్పుడే.
ఆ! అదే అదే.
ఇది ఇది గుర్తుపెట్టుకోవడం కష్టం కదా, ముందు ఇది గుర్తు రావాలి కదా. ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటారంటే గుర్తుండడం కోసం కాగితం మీద రాసుకుంటారు, ఆ కాగితం ఎక్కడ పెట్టాడో మర్చిపోయాట, ఇంకెందుకు మరి
ఆ! ఆ! అదే కదా! <laughs> అదే కదా ప్రాబ్లమ్. <laughs>
ఇవి గుర్తుండాలి కదా. లేదంటే నేను చాలా రాక్షసంగా ధారణ చేశాను, వాటిని అనుసరించి పద్యాలు గుర్తు చేసుకున్నాను.
జ్ఞాప
మధ్యాహ్నం అన్నం తింటున్నా సరే, రాత్రి పడుకున్నా సరే, స్నానం చేస్తున్నా సరే, నిద్ర పట్టకపోయినా సరే నేను ఇదే పని చేశానండి అంటే తేలిగ్గా నువ్వు ద్విశతావధానం కూడా చేసేయచ్చు, సహస్రావధానం మాట అనలేదు ఆయన, ద్విశతం కూడా చేసేయచ్చు అని ఇదా రహస్యం, ఇది చాలా కష్టం అని ఆయన ఏమన్నారు, నేను ఇది చేయలేక ఎందుకు వచ్చిన యాత్రను అష్టావధానాలతో మానేశాను అన్నారు.
హ్మ్. ఆ! ఆ నమ్మకం వచ్చేసింది ఆయనకి. ఆ! అవును.
ఆయన రెండు వందల పైగా అష్టావధానాలు చేశారు.
అవును.
ఇతర రాష్ట్రాల్లో బాగా చేసిన వాళ్ళలో ఆయన ఒకరు.
అవును.
రామబ్రహ్మం గారు ఇతర రాష్ట్రాల్లో ఎక్కువ బాగా చేశారు, మంచి పేరు ఉంది ఆయన.
అదే అదే.
శతావధానం జోలికి పోలేదా, ఎందుకంటే ఈ తలనొప్పి ఇదంతా ఏం పడతాం, మాకేదో ఉద్యోగాలు గోలలో మేము ఉన్నాం అని.
ఈ శ్రమ ఎందుకని. హ్మ్.
ఇది బాగుంది అంటే పూర్వం వాళ్ళు ఇలా చేశారన్నమాట ఆయన కూడా అనలా.
ఆ!
నేనున్నది విన్న నేను అనుకునేది ఏంటంటే తిరుపతి వెంకట కవుల ధారణలో వాళ్ళు మానసికంగానే అభ్యాసం చేసేవారు.
ఆ! హ్మ్.
ఈ పద్ధతి అయి ఉండదు బహుశా.
హ్మ్.
వాళ్ళు మనుషుల్ని బట్టి గుర్తుపెట్టుకున్నారు కదా, ఆ చొక్కాలు మనుషులు, పైగా ఆ రోజుల్లో చొక్కాలు ఎవడో దొరికేవారని అంతా బ్రాహ్మలే, చొక్కాలు దొడుకురారు కదా.
హ్మ్. ఎవడు చొక్కా ఎవడు గోండు. అందరు బ్రాహ్మణులు అలవాటు లేదు. పంచా చ అంతే.
అయితే వాళ్ళకప్పుడు మీరు గమనించుంటారు, ఐదు రోజులు ఆరు రోజులు జరిగేది శతావధానం.
అదే అదే.
వాళ్ళు మనం తక్కువ అంచనా వేయద్దు. మేము రెండు రోజుల్లో చేసాం.
ఆ రోజున కాలమాన పరిస్థితులు.
కాలమాన పరిస్థితులు బ్రాహ్మణ పృచ్ఛకులండి, వీళ్ళు సంధ్యావందనాలు మానేసి దేవతార్చన మానేసి ఇక్కడ కూర్చుంటారు ఏమిటి ఇక్కడ చేస్తారు.
హ్మ్. అవును. త్రికాల సంధ్య చేస్తారు.
అందుకని పదింటికి వచ్చి పన్నెండింటికి వెళ్ళిపోయేవాడు, మూడింటికి వచ్చి ఐదింటికి వెళ్ళిపోయేవాడు.
అదే.
రోజుకు నాలుగు గంటల మించి సమయం లేనప్పుడు ఐదు రోజులు చేయకపోతే ఎలాగా?
అదే అదే. ఐదు రోజులు పెళ్ళిలాగా.
ఇలా జరిగింది. అందుకని ఈ ధారణాభ్యాసానికి ఆయన కూడా ఆశ్చర్యపడి ఆనందపడి, ఇదివరకు ఎవరు చేసినట్టుగా నేను చూడలేదు, ఇది పద్ధతి, ఈ ప్రాక్టీస్ని బట్టి చేయొచ్చు అన్నారు.
హ్మ్.
అదే మూసలో సరే ఒక బండిలో నా పది బస్తాలు వేసినప్పుడు వంద బస్తాలు వేయాలంటే పది బళ్ళు కావాలి అని నేను ద్విశతావధానం ఏలూరులో చేసినప్పుడు తొంభై ఆరులో, అలాగే సహస్రావధానానికి ఇదే ప్రణాళిక ప్రకారం వేసుకుని సహస్రావధానం కూడా శేష పద్యాలు పెట్టాను.
హ్మ్. అన్ అంతే. హ్మ్.
కంద పద్యాలు అయితే అవే వంద అయిపోతాయి ఇక్కడ, మరి ఏడు వందల యాభై పద్యాలు అప్పగించాను.
ఆ! అవునవును.
శేష పద్యంలో మీకు నాలుగు పాదాలు పైన ఉంటాయి, కింద తేటగీత ఉంది.
ఆ!
ఒక దాంట్లో యాభై పద్యాలు, యాభై పదాలు ఇమిడించవచ్చు.
హ్మ్.
అలాగే పదిహేను శేష పద్యాలు, పదిహేను ఇంటూ యాభై ఏడు వందల యాభై పద్యాలు అలా అప్పగించి అలా చేసుకుని ఇరవై ఒక్క రోజులు అదే పని
హ్మ్. అంతే. అంటే మీరు అంటే అవధానానికి ప్రధానంగా ఉండాల్సింది ధార, ధారణ కదా!
అంతే.
ధారాశుద్ధిగా పద్యాన్ని చెప్పటము ఆసువుగా, తర్వాత ధారణ దాన్ని గుర్తుపెట్టుకొని తిరిగి చెప్పటం అనేది.
అవును,
సో మీరు స్వయంగా ఒక సిద్ధాంతాన్ని తయారు చేసుకొని, మీరే ఒక థియరీ తయారు చేసుకొని, మీరే ఒక ఒక యోగ మార్గంలో ఒక రసాయనిక చర్య లోపల జరిగి జరిగింది.
అంతే. ఏదో I derived my own method అంటూ ఉంటారే శాస్త్రజ్ఞులు, అలాగే నేను నా పద్ధతి నేను తయారు చేసుకున్నాను.
అవును. ఆ! చేసుకున్నారు.
అంటే ఇదివరకు చేసినవేవి నాకు తెలియకపోవడం వల్ల ఇది ఉపయోగపడింది, నేను చేసుకున్నాను, నేను చేసుకున్నాను నేను సొంతంగా.
అవును. అవును. వాళ్ళు ఎలా మనకు తెలియదు కదా! వాళ్ళు ఎలా ధారణ చేశారనేది. కులపతి గారిని కూడా మీరు మీ బేతవాళ్ళ రామబ్రహ్మం గారిని, ప్రసాదరావు కులపతి గారిని మీరు గురువుగా భావిస్తారు మొదటి నుంచి కూడా.
నాకు అవధా అవును అవును
కులపతి గారి దగ్గర ఈ టాపిక్ ఎప్పుడు రాలేదా ఈ ధారణ సంబంధించింది? ఆయన అసాధారణమైన ధారణ కదా ఆయనది కూడా.
కులపతి గారు ఆయన అసాధారణమైన దాసలు. ఆశువుగా పద్యం చెప్పడం విషయంలో కులపతి గారు చాలా గట్టివి. అందులో పద్యం పాడడం అనేది ఉంది, అది శ్రీనాథుడు నిలబడి పాడుతున్నట్టే ఉంటుంది.
ఉంటుంది.
ఆయన అవధానం స్వయంగా నేను చూడలేదు, ఎందుకంటే నేను రంగప్రవేశం చేసే సమయానికి పృచ్ఛకుడుగా పాల్గొనే సమయానికి కూడా ఆయన అవధానాలు చేయలేదు.
సిక్స్టీ ఫైవ్కి మానేశారు, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్కి ఇప్పుడు మానేశారు అప్పటికే.
మానే సిక్స్టీ మానే అరవై ఐదు అంటే నేను ఎక్కడ నేను నేను పృచ్ఛకుడుగా రంగప్రవేశం చేసిందే ఎనభై ఎనిమిది.
అంతే.
అప్పటికి గుంటూరులో ఆయన అధ్యక్షత వహించేవారు, మంచి ధాటిగా పద్యాలు చెప్పేవారు.
అవును అవును అంతే.
అయితే నాలో ఉండే ఆశు కవిత్వాన్ని ప్రోత్సహించింది ఆయనే. అక్కడ దత్తప్రసాద్ అని ఒక హిందీ మాస్టర్ ఒక ఆయన, కులపతి గారి శిష్యులే కులపతి గారు.
ఓ
వీళ్ళు కాస్త ఇతనిలో పలుకుంది అని మన దత్తాత్రేయ గండూరి వారు, కడిమెళ్ళ వారు చేస్తుంటే నన్ను పృచ్ఛకుడుగా పెట్టేవారు. దేనికి పెట్టేవారు? చందోభాషణానికి పెట్టేవారు.
అదే అదే
అప్పటికప్పుడు నువ్వు చెప్తావు కదా సరదాగాను, ఆయనతో పాటుగా పద్యం చెప్ప.
ఆసు ప్రాక్టీస్ అయినట్టు.
మరి ఆ చందోభాషణానికి ఇతను కూడా కొంచెం పద్యం వేగంగా చెప్పగలిగేవాడు అయి ఉండాలి. అలాంటి వాళ్ళు పెట్టేవారు. నాకు అందులో కాస్త అనుభవం వచ్చింది. అలా కులపతి గారు కేవలం ఆశు కవితా ప్రదర్శన చేయించారు నా చేత. తొంభై రెండు నేను అవధానం అన్నాను, కానీ అంతకుముందే ఆశు కవితా ప్రదర్శనలు చేశాను గుంటూరులో. అప్పుడు నాకు చిన్న బ్రీఫ్ కేసు ఇచ్చారు, ఇప్పటికుంది నా దగ్గర. అది ఒక గంట సేపు పూర్తిగా ఆశువులే, అందులో కూడా సమస్యలు దత్తపదులు అడిగేవాళ్ళు చెప్పడం. అలాంటివి కులపతి గారు దత్తప్రసాద్ గారు దగ్గరుండి చేయించారు. ఆ రకంగా వారు నాకు గురుతుల్యులే ఆ మార్గాల్లో.
అంటే మీకు బేతవాళ్ళ రామబ్రహ్మం గారిని, ప్రసాదరాయ కులపతి గారిని ప్రధానంగా మీరు ఎప్పుడు వాళ్ళిద్దరి గురించి ప్రత్యేకంగా ఎప్పుడు ఎప్పుడు మీరు చెప్తుంటారు.
అవును,
సో ఆసువుని మీ మీతో ప్రాక్టీస్ చేయించడం ద్వారా, ప్రోత్సహించడం ద్వారా కులపతి గారు, రామబ్రహ్మం గారు మీ అవధానాలకు అధ్యక్షుడిగా ఉండి మిమ్మల్ని ప్రోత్సహించడం ద్వారా ఆయన.
కులపతి గారు. రామబ్రహ్మ రామబ్రహ్మం గారి ప్రోత్సాహం ఎలా ఉండేదంటే, ఊరికే ఏదో ఇతన్ని మెచ్చుకుంటే నన్ను మళ్ళీ సంచాలకుడుగా పెట్టుకుంటాడు కదా అని ఒక గ్రూప్ మెయింటైన్ చేద్దామని చూసే మనిషి కాదు ఆయన.
అదే అదే.
చాలామంది కవులు పండితులు అలా ఉంటారు, నువ్వు ఎప్పుడు చేసినా నన్నే బిలే అన్నట్టుగా, ఇదంతా ఇదంతా స్వార్థాలు ఇవన్నీ. ఆయన అలా ఎప్పుడూ లేదు. నేను మొదట అవధానం చేయడిగానే ఆయన అన్నది ఏమిటో తెలుసా? అబ్బాయి ధారణ బ్రహ్మాండంగా ఉంది కానీ పాండిత్యం ఉండాలన్నాడు. అంటే కాస్త సంస్కృత సమాసాలు దాటి పెంచుకోమని.
అదే అదే పెంచమన్నాడు.
ద్రాక్షారామంలో కాస్త దాని మీద శ్రద్ధ పెట్టాను. మంచి ప్రౌఢమైన సమాసాలు అని ఇలా ఆయన ఆయన బాగుంది, పలుకు బాగుంది అని చెప్పి ఇప్పుడు కాస్త రాగం జోడించి కొద్దిగా అభ్యాసం చేయి సంగీతం అని మా శ్రీమతిని పిలిచి, ఏమ్మాయి వాడికి నాకు నాలుగు నాలుగు రాగాలు నేర్పు అనేదో అనేవాడే.
అదే.
అంటే వెంట దాని మీద దృష్టి పెట్టం.
ఆకర్షణ పెంచడానికి.
ద్విశతావ ద్విశతావధానం ఏలూరులో చేసే సమయానికి నేను నెమ్మదిగా ఆ సంగీత ధోరణిలో కాస్త రాగం తీసినట్టు పాడడం కూడా నేర్చుకున్నాను. సరిదంతర్మృదుభావ సంకలిత వాక్సారము దీపింపగా అంటే ఓ అది నాకు కావాల్సింది అనేవారు ఆయన.
అంటే ముందు మామూలు ప్లెయిన్గా చెప్పేవాళ్ళ పద్యం ప్రారంభంలో?
అని ఏం లేదు, కానీ డ్రామాలో పద్యం పాడినట్టు ఉండేది.
అదే అదే
కాస్త మృదువుగా ఏదో మనకి సంగీతం నాకేం రాదు, ఇప్పుడు సాపాసాలు తెలియవు.
అదే అదే డ్రామాలు వేయలేదు.
కానీ దా డ్రామాలు వేశాం, కానీ నేను వేసింది సహదేవుడు పాత్ర, వికర్ణుడు పాత్ర.
ఆహా, ఒక పద్యం ఉంటుంది, రెండు పద్యాలు, <laughs>
సహదేవుడు అంటే ఏమిటంటే అన్నగారి అభిప్రాయము నా అభిప్రాయం, ఇంతకంటే ఏముండదు అక్కడ, ఇంతకంటే ఏముండదు అక్కడ, ఏముంటుంది?
ఒకటే డైలాగ్, పద్యం లేదు.
అందుకని అలా ఏదో ఉండేది. ఆ దాని అదొకటి అలవాటు. ఊళ్ళో విన్నవే వేయడం కాదు, పౌరాణిక నాటకాలు చూసాం.
అదే అదే అదే
పద్యం అలాగా అది కొంత అలవాటు. కానీ భావానికి అనుగుణమైన రాగం, దాని రాగం అది అందుకునేలాగా అభ్యాసం చేయడం అనేది నేను స్వయంగా చేశాను.
ఆ! హ్మ్.
ద్విశతావధానంలో ఒక నది పద్యం చెబుతున్నాం, మన వసు చరిత్ర మీద అడిగారు.
హ్మ్. హ్మ్.
గిరికాసారమునందు దోచు సొగసుల్ కేల్వంతిగానందియున్ గిరికిన్ బుట్టిన కన్యకామణికి అని అలా అలా చెప్పుకుంటూ వెళ్ళడం అనమాట.
హ్మ్. హ్మ్.
అలా కాస్త చివరిలో సాగదీయడం ఏదో పెడితే కొంచెం రాగం బాగుండు, అది అలా అభ్యాసం చేయని.
హ్మ్.
ఇలాగైనా ముందు ధారణ, తర్వాత పాండిత్యం, తర్వాత కాస్త సంగీత ధోరణి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తొంభై ఆరు నాటికి మీకు నాగఫణి శర్మ ఉచ్చస్థానంలో ఉన్నాడు, శిఖరాగ్రస్థాయిలో.
హ్మ్. హ్మ్.
నిజానికి అవధానాలకి రాజకీయమైన వైభవాన్ని, ప్రభువుల ప్రాపకాన్ని కల్పించింది అతనే.
హ్మ్.
నిజంగా మనం నమస్కరించాలి, దాని విలువ పెంచాడు.
అదే. హ్మ్. అదే గ్లామర్.
అంటే ఒక అవధానానికి మీరు లక్ష రూపాయలు ఇచ్చినా తక్కువే అన్నట్ట అన్న భావన కలిగించాడు.
హ్మ్. Status, glamour.
ఒక ఒక రాజసం, అవధానాలకి ఒక రాజసం కలిగించాడు అతను.
హ్మ్. హ్మ్.
అప్పుడు అతను అవధానంలో చేయడం అతనితో పోటీ అప్పుడు అంతే కదా మరి.
హ్మ్.
మొన్న మేడసాని మోహన్ బాగా సీన్ కడిమెళ్ళ ఎప్పుడు మనకంటే వయసులోనూ పెద్ద, అవధానాల్లోనూ పెద్ద, వాళ్ళతో పోటీ పడ్డాం అలాగే.
అంతేగా మరి. ఆ! ఎప్పుడో ఆయన ఇంకా చిన్న ఇంకా ముందు మొదలుపెట్టాడు. ఆ!
ఎందుకంటే మనం పోటీ పడినా పడకపోయినా జనం అంటారు కదా, అది చేస్తారు తప్పనిసరి.
అవును. ఆ! కంపేర్ చేస్తారు.
అది తట్టుకునేటప్పుడు కాస్త ఈయన అభ్యాసం నాకు ముందు ధారణ, తర్వాత పాండిత్యం, తర్వాత కాస్త రాగధోరణి, ఇలా ఉండి ద్విశతావధానం అయ్యాక ఇంకా ఏమీ చెప్పక్కర్లేదు చూసుకో అనేవారు.
హ్మ్.
మా వాడిని కోడిపుంజు ఇలా దువ్వి కోడిపుంజుని బరిలో వదులుతున్నాం అన్నారు.
అన్నాడంతే. <chuckles> అదయిపోయింది. <chuckles> సో, ఆ విధంగా మీకు రామబ్రహ్మం గారు మీకు చాలా హ్మ్.
సహస్రావధానాన్ని కూడా ఆయన వల్ల అది ప్రోత్సాహం అంటే, గురుత్వం అంటే అది.
అదే. అదే.
ఎంతసేపు బానిసం చేసుకుని కూడా తిప్పుకోవడం, ఒక పకోడీలు తెప్పించుకుని తింటూ కూర్చోవడం, ఏమీ చెప్పకపోవడం, లేదా పూర్తిగా ఆధారపడేలా చేసుకోవడం కాదు ఇక్కడ.
ఆ! హ్మ్. హ్మ్.
అలా చేశారు ఆయన.
అంటే మీ అవధానం మీరు ఎంచుకున్న అవధాన రంగంలో రాణించటానికి కావాల్సిన సరుకు, సరంజామాను సిద్ధం చేసుకోమని మిమ్మల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహించుకుంటూ ఎళ్ళిపోయారు.
ఖచ్చితంగా చేసుకోవాలని ప్రోత్సహించారు ఆయన, ప్రోత్సహించారు. అలా చేస్తే మెచ్చుకునేవారు వెంటనే, అది ఇది కావాల్సింది అనేవారు.
హ్మ్. హ్మ్.